ముందుగా వెలికి మీద ఉన్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు గారికి అదేవిధంగా డిప్యూటీ చైర్పర్సన్ ఆర్టీసీ చైర్మన్ గారికి వెలిగి మీద ఉన్నటువంటి పెద్దలకు ఇక్కడికి విచ్చేసినటువంటి గారి వంశస్థులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కులాన్ని ఓరేస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏ కులమైనా కూడా మాకు ఒక జాతి నాయకుడు ఉన్నాడు ఆ నాయకుని స్వాతంత్ర పోరాటంలో పాల్గొనున్నాడు అటువంటి వ్యక్తి జయంతి ఉత్సవాలను మరి అధికారికంగా ప్రకటించి నిర్వహించాలని చెప్పి ఎంతో మంది వడ్డల జాతి కులం కూడా కూటమి ప్రభుత్వానికి అభ్యర్థనలు ఇవ్వడం అందుకు సానుకూలంగా మరి బీసీల పక్షపాత అయినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వరుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దినాన్ని మీరు కోరినటువంటి కోరిక సహేతుకంగా ఉండాలని తెలిపి ఆగ మేఘాల పైన మరి ఉత్తర్వులు ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం అదే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో బీసీలకు బ్రహ్మాండమైనటువంటి రోజులు రాబోతున్నాయి ఇవాళ జిల్లా అధికారి అనుకూలంగా ఉన్నారు ఇంతకు ముందు మాట్లాడినటువంటి వ్యక్తులు వర్తలు మన ముందు అనేకమైనటువంటి విషయాలు తెలియజేస్తున్నారు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రభుత్వం చొరవ చూపడం అనేది చాలా గర్వకారణం అదే విధంగా డీసీలకు అండగా దండగా ఈ మూడు ప్రభుత్వం ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తాను రాబోయే రోజుల్లో మనందరికీ కూడా బీసీ కులాలకు మరి సబ్సిడీ రుణాలు కూడా ఇచ్చి ఆర్థికంగా ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటాను అదేవిధంగా మన బీసీలలో వడ్డర్లలో మరి పారిశ్రామిక వేతలుగా ఎదగడానికి పారిశ్రామికంగా ఎదగడానికి యువకులు ప్రోత్సహించేందుకు ఎంఎస్ఎంఈల ద్వారా కూడా యువ పారిశ్రామిక వేతలను కూడా మరి తయారు చేస్తాను ప్రభుత్వం ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఈ ఆరు నెలల కాలంలో కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటూ వస్తుంది ఇక్కడ చాలా మంది మహిళలు వచ్చారు చాలా మంది రోజు దీపం పథకం ద్వారా కూడా ఉచితంగా సబ్సిడీ డబ్బులన్నీ కూడా నమ్మబడుతున్నారు ఈ విధంగా ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి వేధించిన్నటువంటి పెద్ద